ఖరీఫ్ సీజన్ ప్రారంభమైన దృష్ట్యా రైతు సోదరులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని మండల వ్యవసాయ అధికారి ప్రేమ్ సాగర్ తెలియజేశారు. రైతులు తీసుకోవాల్సిన అంశాలపై తగు సూచనలు చేశారు.
స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డులోని తన కార్యాలయంలో మండల వ్యవసాయ అధికారి ప్రేమ్ సాగర్ మంగళవారం ఎస్ న్యూస్తో మాట్లాడారు. ఖరీఫ్ సీజన్లో రైతులు తీసుకోవాల్సిన పలు జాగ్రత్తలను ఆయన తెలియజేశారు. రైతులు అందరూ తప్పనిసరిగా వేసవి దుక్కులు చేసుకోవాలని సూచించారు. దుక్కుల వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయని చెప్పారు. అదేవిధంగా పచ్చిరొట్ట విత్తనాలు వేసుకుని భూసారాన్ని పెంచుకోవాలని సూచించారు. వర్షాలు పడిన వెంటనే వెద పద్ధతిలో వరి విత్తనాలు వేయాలని ఏవో ప్రేమ్ సాగర్ రైతులకు సూచించారు.
ప్రస్తుతం ఖరీఫ్ సీజను ప్రారంభం అయ్యింది. రైతు సోదరులందరూ గమనించవలను, వేసవి దుక్కులు చేసి ఉంటే మేలు, వేసవి దుక్కులు చేయకపోతే అందరూ వేసవి దుక్కులు చేసుకోండి. వేసవి దుక్కుల వల్ల ఉపయోగాలు, భూమిలో ఉన్న కలుపు విత్తనములు బయటకు వచ్చి చనిపోతాయి. తర్వాత భూమిలో ఉన్న చివరి మొక్కజొన్న జొన్న పీపాలు అంటే పురుగుల మందులు, పురుగులు పీపాలు కానీ లార్వాలు కానీ బయటకు వచ్చి పురుగులు తిని చనిపోతాయి. భూమి గుల్లబారుతుంది. తర్వాత గాలి ప్లస్ బాగా భూమికి వస్తుంది. కాబట్టి ఇది వేసవి దుక్కుల వల్ల ఉపయోగాలు. రైతు సోదరులందరూ వేసవి దుక్కులు చేయవలసిందిగా కోరుతున్నాం. మా రైతు భరోసా కేంద్రాల ద్వారా జనుము, జీలుగా, పిల్లి దసరా ఒక 20 రోజుల క్రితం ఇచ్చున్నాము. అవి విత్తుకోవాల్సిందిగా రైతు సోదరులు కోరుకుంటున్నాం. తర్వాత రెండవ ఇండెంట్ ప్రకారం పెదరావూరికి, తర్వాత నేలపాడికి విత్తనాలు అడుగున్నారు. జనుము, జీలుగా, పిల్లి దసరా ఆ విత్తనాలు త్వరలో 1-2 రోజులు వస్తాయి. ఆ రైతు భరోసా కేంద్రాలు రైతులు ఉపయోగించవలసింది కోరుతున్నాం. రైతు సోదరులు ఈ పచ్చరొట్టె విత్తనాలను కూడా వేసుకొని మీరు భూసారాన్ని పెంపొందించుకోవాలి. ఎందుకంటే భూమిలో సారము లేదు కాబట్టి మీరు భూసారాన్ని పెంపొందించుకోవాలి. ఎందుకంటే మనం రసాయనిక ఎరువుల ద్వారానే మనం పంటను పండిస్తున్నాం కానీ న్యాచురల్గా అంటే సేంద్రియంగా మనం పంటను పండించలేదు. కాబట్టి రైతు సోదరులు ఈ పచ్చరొట్టె విత్తనాలను వేసి భూసారాన్ని పెంపొందించుకోవాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత వర్షాలు వస్తాయని ఆశిస్తున్నాం. వర్షాలు వచ్చిన వెంటనే మనం యథా పద్ధతిలో వరి విత్తనములు విత్తుకుంటారు. దానికి సంబంధించి మేము ప్రణాళిక తయారు చేస్తున్నాం. వరి విత్తనాలు బీపీటీ 5204 ఇంకా ఎంపీ రకాలు కానీ ఎవరైనా కావాల్సిన సబ్సిడీ వాళ్ళు రైతు భరోసా కేంద్రాన్ని సంప్రదిస్తే వాళ్ళు ఇండెంట్ పెడితే మనం ఈ నెలాఖరు లోపల వరి విత్తనాలు తెచ్చుకునేందుకు ప్రయత్నిస్తాము. కాబట్టి రైతు సోదరులందరూ వరి విత్తనం ఏంటంటే రైతు భరోసా కేంద్రాల ద్వారా మీరు చెప్పవలసిందిగా కోరుకుంటున్నాం. తర్వాత ఇంకా కొత్త గైడ్లైన్స్ వస్తే రైతులకు ఇండివిజువల్ పరికరాలు సబ్సిడీ మీద ఇస్తాము. ఇంకా గైడ్లైన్స్ రాలేదు, గైడ్లైన్స్ ఇస్తే ఇస్తాము. జింకు కూడా సబ్సిడీ మీద ఇంకా గైడ్లైన్స్ రాలేదు, గైడ్లైన్స్ వస్తే మార్గదర్శకాలు సూచికలు ఇస్తే ఇస్తాము. కాబట్టి రైతు సోదరులందరూ.